హాయ్ అండి అందరికీ. ఇంట్లోనే mong daal ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా పెసరపప్పుని ఇలా వాటర్లోని 7-8 గంటల వరకు నాననివ్వాలి. ఇప్పుడు ఇలా 7-8 గంటలు నానిన తర్వాత పప్పు చూసారు కదా, ఇలా చక్కగా ఉబ్బి నాని ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పుని ఇలా వాటర్లోంచి తీసేసుకుని ఒక జాలీబుట్టలో వేసేసుకోవాలి. నీళ్లు పూర్తిగా వాడేంత వరకు కూడా ఇలా జాలీబుట్టలో ఉంచేసుకుని ఇప్పుడు ఈ పప్పుని తీసుకుని కాటన్ క్లాత్ మీద వేసేసుకుని ఫ్యాన్ గాలిలో ఉంచి ఇలా పలచగా ఆరబోసుకోవాలి. ఈ పప్పుని గంట సేపు ఇలా ఆరబెట్టుకోవాలి. ఒక కప్పు తీసుకుని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని కొద్దిగా వాటర్ని కూడా వేసేసుకుని సాల్ట్ని ఇలా పూర్తిగా నీళ్ళల్లో కరిగించేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకున్న నీళ్ళని ఇలా కరిగించేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇలా చూసారు కదా, పప్పు అయితే చక్కగా ఆరింది. ఇలా పైన అంతా పూర్తిగా ఆరిపోయి లోపల చమ్మగా ఉన్నదన్నమాట. ఇప్పుడు దీన్ని తీసేసుకుని కాగిన నూనెలో వేసేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అటు ఇటు కలిపిన తర్వాత మనం సాల్ట్ వేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని కూడా ఇలా ఈ నూనెలో వేసేసుకుని ఈ సాల్ట్ పూర్తిగా పప్పుకి పట్టేలాగా కలుపుకోవాలి. పప్పు పూర్తిగా డీప్ ఫ్రై అయితే అయిపోయిందండి. పప్పు చక్కగా వేగింది. ఇప్పుడు మనం పప్పుని ఇలా నూనెలోంచి తీసేసుకుందాము. మీ దగ్గర స్టీల్ జాలిబుట్టు ఉంటే అందులో పప్పు వేసుకుని నూనెలో పెట్టుకుంటే మనకి పప్పు చక్కగా వేగుతుంది. తర్వాత తీసేటప్పుడు కూడా ఇబ్బంది ఉండదు. నా దగ్గర జాలిబుట్టు లేక డైరెక్ట్ నూనెలో అయితే వేసేసుకున్నాను. ఇలా పప్పు కరకరలాడుతూ వేయించేసుకున్న తర్వాత తీసేసుకున్న జాలిబుట్టలో వేసేసుకుని పూర్తిగా నూనె అంతా వాడేంత వరకు ఉంచుకుని ఇలా ఒక గిన్నెలో వేసుకుని మనం ఆల్రెడీ ఉప్పు నూనెలో వేయించుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా లైట్గా కారం వేసేసుకుని ఇలా కలిపేసుకుంటే అంతేనండి. ఇంట్లోనే mong daal చాలా సింపుల్గా అయితే చాలా తక్కువ టైంలో కూడా రెడీ అయిపోయింది. పిల్లలు చక్కగా సాయంత్రం టైంలో స్నాక్స్ లాగా తిన్నాక చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.